Hyundai i ten Sports Blue Drive model two thousand sixteen single owner petrol plus L P G company approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i ten Sports Blue Drive model two thousand sixteen petrol plus L P G company approval single owner car. ఈ కార్ అయితే పెట్టారు. Two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. సిక్స్టీ టూ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, కంపెనీ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. ఓకేనా, ఏసీ చిల్డ్ ఉంది, power steering, all power window. But పోతే ఇది Hyundai i ten sports variant అన్న, టాప్ వేరియంట్, బ్లూ డ్రైవ్. ఓకేనా, కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది. ఓకేనా, పెట్రోల్ మీద మీకు ఎయిటీన్ ప్లస్ మైలేజ్, ఎల్పిజి మీద లీటర్కు మీకు ట్వంటీ ఫైవ్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. సిక్స్టీ టూ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ లేదు, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఫస్ట్ ఓనర్ కార్ అన్న, single owner car, showroom track ఉందంటున్నారు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది, చూడొచ్చు. బట్ పోతే two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వాల్యూ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. బట్ పోతే ఈ కార్ పిక్స్ మాత్రం యాక్సెసరీస్ షాప్లో పెట్టి ఆ పిక్స్ అనేది తీశారు. అంటే యాక్సెసరీ ఎక్స్ట్రా యాక్సెసరీస్ ఫిట్టింగ్ అప్పుడు ఈ ఫొటోస్ అనేది తీయడం జరిగింది. ఓకేనా, నెంబర్ కూడా ఫోర్ డబల్ వన్ సెవెన్. ఓకేనా, కార్ వచ్చేసి Hyundai i ten Sports top variant అన్న. ఓకేనా, లోపల ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, చూడొచ్చు. కంపెనీ సీటింగ్ ఉంది, leather seating, central locking, key remote system ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ అన్న actually one lakh eighty five అన్నారు, ఫైనల్గా వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh sorry two lakh seventy nine అన్నారు, టూ ల్యాక్ సెవెంటీ ఫైవ్ అన్నారు. మనమైతే టూ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. రెండు లక్షల అరవై తొమ్మిది వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. Hyundai i ten Sports Blue Drive top model petrol plus L P G. ఓకేనా, బట్ పోతే టూ థౌజండ్ థర్టీ వన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. మీకు సీసీ కూడా ఇచ్చేస్తారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. హైదరాబాద్ ఎల్బీ నగర్లో అయితే కార్ ఉందన్న. ఓకేనా, sixteen model petrol plus L P G approval top వేరియంట్ ఇది, ఓకేనా? కార్ అయితే ఇది. బట్ పోతే రెండు లక్షల అరవై తొమ్మిది వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కొడలు అందరూ కార్లు తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సాధన కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్లో ఉంది. Single owner car, petrol plus L P G approval ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Right right right.